శివుడు తన జటను విసరగా అది వెళ్లి బ్రహ్మగిరి పర్వతం మీద పడగా గంగానది అక్కడి నుండి ప్రవహిస్తూ కిందకి వస్తుంది. దానిని గౌతమి లేదా గోదావరి అనే పేరుతో పిలుస్తున్నారు. సోమనాథ, మహాకాళేశ్వర జ్యోతిర్లింగాల తర్వాత అంతటి విశిష్టత, అంతటి పెద్ద లింగం కూడా ఇదేనని తెలుస్తుంది. ఇది స్వయంభు జ్యోతిర్లింగం. గర్భగుడి లోపల మూడు లింగాలు కలిపి ఒకే పానవట్టంలో ఉంటాయి. ఈ మూడు లింగాలను కూడా త్రిమూర్తులకు ప్రతీకలుగా భావిస్తారు. పానవట్టం లోపల నుంచి ఎప్పుడూ జలం వస్తూనే ఉంటుంది. అది ఎక్కడి నుండి వస్తుంది అనేది ఇప్పటికీ అంతుచిక్కని విషయమే. ఆ జలం నిత్యం శివలింగాన్ని అభిషేకం చేస్తుంది. అయితే గర్భగుడిలోనికి అందరికీ అనుమతి లేకపోవడంతో ఐదు మీటర్ల దూరం నుంచే స్వామివార్ల దర్శన భాగ్యం కల్పిస్తారు. ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలో ఇప్పుడు చూద్దాం. మహారాష్ట్రలోని నాసిక్ నుంచి త్రయంబకం చేరుకోవచ్చు. దేశంలోని అన్ని ప్రాంతాల నుంచి నాసిక్కు రోడ్డు, రైలు మార్గాలున్నాయి. ఔరంగాబాద్ విమానాశ్రయం నుంచి లేదా ముంబై విమానాశ్రయం చేరుకొని అక్కడి నుంచి నాసిక్కు వెళ్ళవచ్చు.